ఈరోజు ఒక అద్భుతమైన కథ చెప్తా, ఒక సూఫీ స్టోరీ. సో కథ అంటే కథనే, దాంట్లో ఉన్న సారాన్ని పట్టుకోండి అంతే. ఒక పర్టికులర్ పీరియడ్లో నేను అనంతమైన కథలు చదివాను. అంటే నేను వెతికేవాడిని కథల కోసం, జోక్స్ కోసం వెతికేవాడిని, కథల కోసం వెతికేవాడిని. అసలు సమయం మర్చిపోయేవాడిని కంప్లీట్గా కథలు చదువుతూ. అందులో కొన్ని కథలు నన్ను చాలా ఇన్స్పైర్ చేసినాయి, కొన్ని కథలు నా యొక్క మస్తిష్కాన్ని ఒక ఊపు ఊపినాయి, కొన్ని కథలు నన్ను గాఢ అగాధంలోకి, నిశ్శబ్దంలోకి నెట్టివేసినాయి. కొన్ని కథలు చదివినప్పుడు అసలు ఇది కథనే కాదనిపించింది. తర్వాత కథల్లో ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయి, అసలు ఏది కథ, ఏది ఆధ్యాత్మిక కథ, ఏది కల్పన, ఏది కపోల కల్పన, ఏది ఫేబుల్, ఇట్లాంటి రకరకాల విషయాలన్నీ తెలుసుకునే ఒక అవకాశం కలిగింది నాకు. అందరికి కలగొచ్చు, బట్ నేను నా చెప్తున్నా, గొప్ప అని కాదు. ఏముంది, ఎప్పుడైనా చదవచ్చు. ఈరోజు ఒక కథ చెప్తా, ఆలోచించండి అంతే. సో ఒక గ్రేట్ సూఫీ సెయింట్ ఉన్నాడు, అతని పేరు బహియుద్దీన్. ఆ బహియుద్దీన్ జీవితాన్ని అర్థం చేసుకున్న తర్వాత ఒక ఊరు వెళ్ళాడంట. ఎక్కడో పేపర్లో చదివాడు, లేకపోతే ఎవరి ద్వారా చేసిన, ఒక ఊర్లో అందరూ ఎప్పుడు కొట్లాడుతూ, పక్క వాళ్ళని ద్వేషిస్తూ, వాళ్ళు వాళ్ళని చంపుకుంటూ, ఒక కియాటిక్ విలేజ్ అది. ఆ విలేజ్కి వెళుతుంటే మిగతా శిష్యులు గిష్యులు అందరూ ఏం చెప్పారంటే, మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, మీరు అక్కడి కిందకి వెళ్తున్నారు, అక్కడికి వెళ్తే మిమ్మల్ని చంపేస్తారు. ఇప్పుడు బహియుద్దీన్ చెప్పాడంట, నేను అంతర్గతంగా చాలా గొప్ప మౌనాన్ని అనుభవిస్తున్నాను, ఇది నిజమా కాదా తెలుసుకోవాలంటే నేను ఇప్పుడు కేయాటిక్లోకి వెళ్ళాలి. సరే, వాళ్ళు నా మీద పడి నన్ను డిస్టర్బ్ చేస్తే నేనేం చేయలేను, కానీ వాళ్ళంతకు వాళ్ళు ఎలాగైనా ఉంటుంది. అందుకే రామకృష్ణ పరమహంస ఆల్సో చెప్పేవాడు, ఒక మార్కెట్ ప్లేస్లో, అంటే బాగా రద్దీ ఉన్న ప్లేస్లో నువ్వు యాక్చువల్గా నీ యొక్క ఆధ్యాత్మిక ప్రగతిని చెక్ చేసుకోవాలి. అన్నీ బాగుంటే నువ్వేంది బాగుండేది బోడి అని నువ్వు టాక్ చేసిన, బోడి అనే పదం వాడినందుకు మీరు తప్పుగా అనుకోవద్దు. కొన్ని పదాలు వాడితేనే ఇంటెన్సిటీ వస్తుంది. నేను తెలిసి వాడతాను, అదేం బూత్ కాదు. ఆ తర్వాత బహియుద్దీన్ ఆ ఊరెళ్ళి ఒక చెట్టు చూసుకుని కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత వితిన్ 2-3 అవర్స్లో ఆ ఊర్లో ఉన్న ప్రజలందరి దృష్టి ఇతని మీద పడి ఇతన్ని తిడుతుంటారు, కొట్టడానికి వస్తారు, అసలు ఎవడురా నువ్వు అంటారు. ఇట్లా చాలా గందరగోళం, ఎవరెవరు అరుస్తుంటారు, అరే దేఖారే ఉస్కో కోయి ఆయే మన గావ్ మే బయటగా సాలా అని అరుస్తూ ఉంటారు. అరే బాబు, అంతలో ఆ పక్క నుంచి కొందరు ఒక తీర్థయాత్రకు వెళుతుంటారు అనమాట. అసలు ఏం జరుగుతుంది, ఇంత లొల్లి వినిపిస్తుంది ఈ ఊర్లో, ఏం జరుగుతుందని వెళితే వాళ్ళకి దూరం నుంచి ఇట్లా కనిపించింది బహియుద్దీన్ ఎవరో ఒక వ్యక్తి బహియుద్దీన్ అని మనకు తెలుసు, కానీ వాళ్ళకి తెలియదు కదా. అక్కడ కూర్చున్నాడు, చుట్టుపక్కలంతా పిచ్చి పిచ్చిగా ఎగురుతున్నారు. ఎందుకులే మనం వెళ్తే మనల్ని కూడా చంపేస్తారు అని చెప్పి వీళ్ళు వెళ్ళిపోయారు తీర్థయాత్రలకి. ఆ తర్వాత కొంతకాలం గడిచింది. వాళ్ళు తీర్థయాత్రలని పూర్తి చేసుకొని ఈ తీర్థయాత్రలు చేస్తున్న వాళ్ళలో అందరికీ ఆసక్తి లేదు. ఒక ఇద్దరికో ముగ్గురికో నలుగురికో ఆసక్తి ఏర్పడ్డది. అందులో ముఖ్యంగా ఒక వ్యక్తికి ఆసక్తి ఏర్పడ్డది. ఆ తర్వాత తీర్థయాత్రల నుంచి రిటర్న్ వస్తున్నారు. వస్తున్నప్పుడు మళ్ళీ వాళ్ళకి ఆ ఊరు గుర్తొచ్చింది. అప్పుడు ఆ ఊరు నుంచి వస్తున్నాం, ఎంత అల్లరి, ఎంత లొల్లి, ఆ చేతిలో కట్టెలు, అక్కడ ఒక వ్యక్తి కూర్చున్నాడు, అతను ఏం తప్పు చేశాడు, రేప్ చేశాడు, ఏం చేశాడు, అంత లొల్లుంది ఏదో అనుకున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు దూరం నుంచి చూశారు కాబట్టి ఊహించుకున్నారు. ఆశ్చర్యం, ఆ ఊరిని సమీపిస్తుంటే కంప్లీట్ నిశ్శబ్దంగా ఉంది, ఏ శబ్దాలు లేవు, జీరో, సూయి పటక్ సన్నాట, పిన్ డ్రాప్ సైలెన్స్. ఒకసారి చూద్దామని దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ వ్యక్తి అక్కడే కూర్చున్నాడు, బహియుద్దీన్. చుట్టుపక్కల ఆ ఊరి వాళ్ళంతా నిశ్శబ్దంగా కూర్చున్నారు, ఏ శబ్దాలు లేవు. ఆ నిశ్శబ్దం ఈ దూరం నుంచి చూస్తున్న ఈ ప్రయాణికుల్ని భయపెట్టింది. వామ్మో, అసలు ఒకప్పుడు ఎంత పిచ్చిగా అరిచారు, ఏ రేంజ్లో అతన్ని కొట్టడానికి పోయారు, కానీ అతను అక్కడే కూర్చున్నాడు. నేను అనుకున్న ఈ 2-3 మంత్స్లో మేము తీర్థయాత్రల నుంచి తిరిగి వచ్చే లోపు అతన్ని చంపేస్తారో లేకపోతే ఏం జరుగుతుందో, కానీ ఆశ్చర్యం, ఎందుకు వచ్చింది గొడవ? అంత గంభీరంగా నిశ్శబ్దంగా ఉన్నవాడిని, మనం నిజంగా నిద్రపోతున్న వాడిని మనం ఎప్పుడు డిస్టర్బ్ చేయం. అక్కడ ఒక సీరియస్నెస్ ఉంటుంది, ఎగ్జిస్టెన్షియల్ ట్రూత్ ఉంటుంది అక్కడ. ఆ తర్వాత వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎవరైతే ఈ ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళకి నిద్ర పట్టడం లే ఈ ప్రయాణికుల్లో. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంత అల్లరి లొల్లి కేయాస్ ఉన్నది, సెకండ్ టైం కంప్లీట్ సైలెన్స్ ఉన్నది. కానీ ఈ రెండు సార్లు కామన్గా ఉన్నది బహియుద్దీన్ జస్ట్ చెట్టు కింద అట్లా కూర్చుని ఉండడం నిశ్శబ్దంగా, చిన్న చిరునవ్వుతో. ఈ రహస్యం ఏందో తెలుసుకోవాలి అని మళ్ళీ ఒక 2-3 నెలలు అవుతుంది. ఫైనల్గా ఈ నలుగురు ఫ్రెండ్స్ అనుకుంటారు, వెళ్ళి కనుక్కుందామా అంటే చిన్న తర్జన భర్జన, ఆ ఊరు ఏమిటో అది కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, ఒకప్పుడు వెళ్తే కేయాస్ ఉన్నది, ఇప్పుడు సైలెన్స్ ఉంది, ఇప్పుడు ఎలా ఉంటుంది ఏమిటో. ఏదేమైనా కొన్ని తెలుసుకోవాలంటే మనం స్టెప్ తీసుకోవాలంతే, we have to do. సరే అని ఒక కపుల్ ఆఫ్ మంత్స్ తర్వాత కాస్త ధైర్యాన్ని కూడగట్టుకొని ఈ నలుగురు మిత్రులు ఆ బహాయుద్దీన్ ఉన్న గ్రామానికి వెళితే ఆశ్చర్యం. గ్రామానికి ఎంటర్ అవుతున్నారు, సైలెన్స్ ఉంది. అప్పుడు ఈ నలుగురు అనుకున్నారు మనసులో, ఓహో అప్పట్లాగే సైలెన్స్ ఉన్నారేమో. ఆశ్చర్యం, దగ్గరికి వెళితే బహాయుద్దీన్ తప్ప ఎవ్వరూ ఆ గ్రామంలో లేరు, గ్రామం అంతా ఖాళీ చేయబడ్డది. బహాయుద్దీన్ మాత్రం అక్కడే కూర్చున్నాడు ప్రశాంతంగా.
అప్పుడు ఈ నలుగురు వెళ్ళి బహాయుద్దీన్ అడుగుతారు, ఏం జరుగుతుందండి అసలు అంటే? అప్పుడు బహాయుద్దీన్ చెప్తాడు, నేను మొదట ఈ ఊరు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న మనుషుల మనసులు కంప్లీట్గా ఈ ప్రపంచం చేత కరప్ట్ అయిపోయినాయి. అక్కడి నుంచే చెట్టు కింద కూర్చుని నన్ను చూశారు, కోపంతో విర్రవీగిపోయారు, రెచ్చిపోయారు, నన్ను చంపడానికి వచ్చారు. అది వాళ్ళ స్వభావం. నా స్వభావం ఏమిటి? ఏం జరిగిందా ప్రశాంతంగా ఉండడం. నేను జస్ట్ అట్ట ప్రశాంతంగా ఉన్నాను. అందులో నా ప్రశాంతత వల్ల ఒక్క వ్యక్తి ఇంపాక్ట్ అయ్యాడు. అతను అందరికీ అడ్డుపడ్డాడు. అతను చెప్పాడు, మనం అతను ఎవరో తెలుసుకోవాల్సిన ధర్మం మన మీద ఉంది, కానీ అతను నిరాయుధుడుగా ఉన్నాడు. అతను మన వైపు చూసే చూపులో కూడా ఒక ప్రశాంతత ఉంది. అతను తన చేతుల్ని కట్టుకొని ఉన్నాడు. అతని మీద దాడి చేయడం ఏమిటి అసలు? మొట్టమొదటిసారి అతనిలో మానవత్వం మేలుకుంది. అతను చెప్పిన మాట మొట్టమొదటిసారి విన్నారు. నాతో అనంతంగా చర్చించారు. నేను ఒకటే చెప్పాను, మీ మనసులు అట్లా ఉన్నాయి, అందుకని మీకు అట్లా కనిపిస్తుంది. మీ మనసుల్లో చెత్త పేరుకుపోయింది, అందుకే మీ నోర్లు అట్లా అరుస్తున్నాయి. మీ మనసుల్లో ఎన్ని ఆలోచనలు, ఎన్ని అలజడులు. మీ సాటి మనిషిని చూసినప్పుడు మీరు మనిషిని చూడటంలే, మనిషిని సంబంధించిన ఆలోచనల్ని మీ మనసులో నిక్షిప్తం చేసుకున్న ఆలోచనలు చూస్తున్నారు. నాకు మీ పట్ల ఏ ఆలోచనలు లేవు, అందుకే ప్రశాంతంగా చూస్తున్నాను. మెల్లమెల్లగా మీరు ఎప్పుడైతే వచ్చారో నేను చూశాను, కానీ నాకు తెలుసు మీరు వస్తారని తెలుసు. ఎందుకు? స్థిరత్వం వైపు మనిషి యొక్క మనస్సు అట్రాక్ట్ అవుతుంది. సరిగ్గా అర్థం చేసుకుంటే ఆ మనసు కూడా స్థిరమైపోతుంది. సో మీరు ఫస్ట్ వచ్చినప్పుడు అట్లాంటి ఒక కేయాటిక్ సిచ్యువేషన్ ఉన్నది, అందరు పిచ్చి వాళ్ళలాగా ఉన్నారు, మనసులో పిచ్చి పిచ్చి ఆలోచనలు, వాళ్ళ వాళ్ళ అబద్ధపు స్వభావాల నుంచి వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు రెండోసారి వచ్చినప్పుడు అందరూ మౌనంగా ఉన్నారు కదా, వాళ్ళలో ఉన్న చెత్త అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు మనసులు ఖాళీ అయిపోయినాయి, ఏం చేయాలో తెలియట్లేదు. రోజు తింటున్నారు, నాకింత పెడుతున్నారు, కూర్చుంటున్నారు. ఎవరెవరో మధ్య మధ్యన లేచి వచ్చి ఇంకా దానికంటే ముందు ఇంకొక వండర్ జరిగిందని చెప్పాడు. మొదట అందరూ నా వైపు తిరిగి కూర్చునేవాళ్ళు. మీరు ఏ రోజు అయితే వచ్చారో ఆ రోజుకి ఎవరికి ఏ దిక్కు కావాలనిపిస్తే ఆ దిక్కు కూర్చునేవాళ్ళు. వాళ్ళకి అర్థమైంది నేను ఒక గురువును కాదని. ఆకాశాన్ని ఎవరు ఎటు నుంచైనా చూడొచ్చు, <laughs> అందరూ ఒకే డైరెక్షన్లో చూడాలనే ఉంది.
ఆ తర్వాత మూడోసారి మీరు ఇప్పుడు వచ్చినప్పుడు ఎవరు లేరు గ్రామంలో. ఎందుకంటే మొట్టమొదటిసారి వాళ్ళకి అనిపించింది, ఏదైతే వాళ్ళు అనుభవిస్తున్నారో అట్లాంటి అనుభవం అందరూ అనుభవించాలి. అందుకని అట్లా ఎవరైనా, నేను మొదట ఊరు వచ్చినప్పుడు ఎట్లయితే కేయాస్ ఉన్న మనసులు కానీ అట్లాంటి ఊర్లు కానీ అట్లాంటి గుంపులు కానీ ఉన్నాయనుకో, వాళ్ళకి జీవితం యొక్క సారాన్ని చెప్పడానికి బయలుదేరారు. మొట్టమొదటిసారి వాళ్ళు ఒక అవగాహనతో ఊరి నుంచి బయటపడ్డారు. కొందరు ఇక్కడే ఉన్నారు, వాళ్ళకి ఎక్కడికి పోవాలనిపించలేదు. నేను ఇక్కడే ఉండిపోయాను, నాకు ఎక్కడికి పోవాలనిపించట్లేదు. ఎందరిని మారుస్తావు, ఎక్కడో చోట ఆపాలి కదా, నేను ఆపేశాను. ఇప్పుడు నలుగురు అన్నారు, మేము ఇక్కడే ఉండిపోవాలనుకుంటున్నాం అంటే అప్పుడు బహాయుద్దీన్ చెప్పాడు, హాయిగా ఉండిపోండి, పైన ఆకాశం, కింద భూమి, మధ్యలో మీరు, ఇక్కడ ఎవరూ లేరు అన్న సత్యాన్ని గుర్తించండి. ఎవరెవరైతే ఉన్నట్టు కనిపిస్తున్నారో వాటితో ఒక సామరస్యాన్ని ఎప్పుడు కోల్పోకుండా చూసుకోండి. అంతకుమించి ఇక్కడ ఏమీ లేదు తెలుసుకోవడానికి. నువ్వెంత సంపాదిస్తావు, నీ దగ్గర ఎంత కారు ఉంది, ఎంత పెద్ద బంగ్లాలు ఉన్నాయి, ఎంత సంపద ఉంది, ఇదంతా ఇర్రెలవెంట్. ఎగ్జిస్టెన్స్కి ఇవన్నీ సంబంధం లేదు. ప్రపంచంలో గుర్తించే వాళ్ళు ఎవరు? ఇప్పుడు నువ్వు కట్టుకున్న పెద్ద ఇంటిని ఎవరూ చూడ్డానికి రాలేదనుకో, ఆ ఇంటి మీద నీకు ఆసక్తి పోతుంది. నిజంగా ఎవరు రాలేదనుకో, ఆ ఇంట్లో ఒక్క మూల వాడుకొని మిగతాదంతా భ్రష్టు పట్టించేస్తావు, అందరినీ పంపించేస్తావు పని వాళ్ళని. చూసేవాళ్ళు రాకపోతే 99 ఎవరెవరైతే చేస్తున్నారో వాళ్ళంతా ఆగిపోతారు. అందుకని మీరు నా కోసం ఉండొద్దు ఇక్కడ, బహాయుద్దీన్ చెప్పాడు, మీరు మీకోసం ఉండండి. నేను ఈ ఊరికి వచ్చింది నా కోసమే వచ్చాను, ఈ చెట్టు నచ్చింది, కూర్చుంటే హాయిగా ఉంది, ఇక మరణించే వరకు ఇక్కడే, అటు ఇటు తిరిగి వస్తాను, కూర్చుంటాను ఊరికి. జీవితం ఒక పూల తోట, జీవితం ఒక గాలిపాట, జీవితం ఒక జోలపాట. సరిగ్గా చూసిన వాడు నర్తిస్తాడు. రిసరసోయిస్.